మరో బ్రేకింగ్ న్యూస్. తిరుమల నుంచి తిరుపతికి వెళ్లే ఘాట్ రోడ్లో ఏనుగుల గుంపు కలకలం సృష్టించింది. 7వ మైలు సమీపంలో రోడ్డుకు దగ్గరగా ఏనుగులు రాగా వాటిని చూసి ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. ఘాట్ రోడ్డుకు చాలా దగ్గరికి ఏనుగుల గుంపు రావడంతో అధికారులు వాహనాల రాకపోకల్ని నిలిపివేశారు. ఏనుగుల్ని అడవిలోకి తరిమేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సెల్వం ఫోన్లో అందిస్తారు. గుడ్ ఈవినింగ్ సెల్వన్. ఇక తిరుపతికి వెళ్ళే ఘాట్ రోడ్లో ఏనుగుల గుంపు వచ్చినట్లు అలానే ప్రజలు భయాందోళనకు గురవుతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Good evening Raj Kumar. ఏదైతే చూసుకుంటే ప్రస్తుతం ఉదయం చూసుకుంటే ఇటు శ్రీవారి మెట్టు మార్గంలో చిరుత హల్చల్ చేసిన ఘటన మరొక ముందు, ఇప్పుడు తాజాగా మరో ఘటన కూడా చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఏదైతే తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళేటువంటి దారి 7వ మైలు ప్రాంతంలో అంటే ఏనుగుల ఆర్చ్ ఉంటుంది. ఆ ప్రాంతంలో కూడా రోడ్డుకు దగ్గరగా కూడా ఇటు ఏనుగులు వచ్చినటువంటి పరిస్థితి. సుమారు 5 ఏనుగుల గుంపుతో సహా కూడా ఇటు అక్కడికి చేరుకున్నట్టు కూడా ఇటు వాహనదారులు కూడా చూసి ఇటు అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో అధికారులు కూడా వెంటనే అక్కడికి చేరుకొని కాసేపు అంటే సుమారు గంట పైగా వాహనాలను కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వాటిని ఇటు తిరిగి అడవిలోకి తరిమేందుకు కూడా ప్రత్యేక ప్రణాళికలు ఏర్పాటు చేశారు. ప్రధానంగా చూసుకుంటే మాత్రం ఇందులో అంటే ఈ హైడ్రోజన్ బాంబ్స్ కానీ అదేవిధంగా సంబంధించి ఈ మిరపకాయలు, ఎండు మిరపకాయల వాసన కూడా పెట్టి వాటిని ఇటు అడవిలోకి తరిమే ప్రయత్నం కూడా అధికారులు అయితే కూడా చేసినటువంటి పరిస్థితి. సుమారు ఒక గంట సేపు శ్రమించి కూడా వాటిని తిరిగి అడవిలోకి తరిమిన తర్వాత కూడా ఇటు వాహన రాకపోకలకి ఎలాంటి అంతరాయం కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా తగు జాగ్రత్తలు పాటించి ఇటు ఘాట్ రోడ్లో కూడా ప్రయాణించాలని కూడా ప్రధానంగా అధికారులు చెప్తున్నారు రాజ్ కుమార్.
ఓకే సెల్వం, ఇంకా ఈ పరిస్థితి ఇంకా కొనసాగుతుందా లేకపోతే ఏమైంది అక్కడ?
ప్రస్తుతానికైతే మాత్రం దీనికి చూసుకుంటే మాత్రం సుమారు గంట వరకు కూడా దీన్ని ఈ ఏనుగుల గుంపుని అడవిలోకి తరిమే ప్రయత్నం అయితే కూడా చేశారు. ఇప్పుడు కాసేపటి క్రితమే వాటిని కూడా అడవిలో కూడా దాదాపు రోడ్డుకు నుంచి దాదాపు 1 నుండి 2 కిలోమీటర్ల దూరం వరకు కూడా వాళ్ళు తరిమే ప్రయత్నం చేశారు. ప్రస్తుతానికైతే మాత్రం ఏనుగుల గుంపు అక్కడి నుంచి కూడా సజావుగా వాటి ప్రాంతానికి చేరుకుందని కూడా మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మాత్రం యథావిధిగా కూడా రాకపోకలను కూడా టీటీడీ కొనసాగిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇటు ఘాట్ రోడ్లో కూడా చాలా జాగ్రత్తలు పాటించి ఇటు ప్రయాణం చేయాలని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. ఇంకో పక్క ఇలాంటివి కానీ ఏదైనా ఘటనలు ఉంటే వెంటనే అధికారికి ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్లు ఘాట్ రోడ్డు మొత్తం కూడా ఏర్పాటు చేస్తుంటాం, దానికి సంబంధించి కూడా వెంటనే సమాచారం ఇవ్వాలని కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి రాజ్ కుమార్.
ఓకే రైట్ సెల్వం, ఇక thank you.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.